హైందవ శక్తి వ్యవస్థాపకులు షేడంబి ప్రసాద్ సూచనలతో నల్గొండ జిల్లా అధ్యక్షుడు సురాకరపు యాదగిరి గౌడ్ ఆధ్వర్యంలో స్త్రీలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన చిలకలూరిపేట పాస్టర్ షాలెం రాజుపై నల్గొండ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు.
హైందవ శక్తి వ్యవస్థాపకులు షెడింబి ప్రసాద్ సూచనలతో నల్గొండ జిల్లా అధ్యక్షుడు సూరకారపు యాదగిరిగౌడ్ ఆధ్వర్యంలో గడిచిన రెండు లేదా మూడు రోజులలో చిలకలూరిపేట తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ పేరిట అక్రమ చర్చి నడుపుతున్న పాస్టర్ షలేం రాజు హిందూ స్త్రీలు ముత్తైదువులు సుహాసినీలు మల్లెపూలు పెట్టుకునే ఆచారంపై కారుకూతలు కూసిన మీడియా సోషల్ మీడియాలో హల్చల్ అవ్వడం అందరికీ తెలిసిన విషయమే. ఈ సందర్భంగా హైందవ శక్తి నల్గొండ జిల్లా అధ్యక్షుడు సూరకారపు యాదగిరిగౌడ్ మాట్లాడుతూ హిందూ స్త్రీ జాతిని వేశ్యలతో పోల్చిన పాస్టర్ షలేం రాజును అరెస్టు చేయించే ఉద్దేశంతో హైందవ శక్తి ప్రసాద్ రెండు తెలుగు రాష్ట్రాలలో మన హైందవ శక్తి జిల్లా అధ్యక్షులతో పలు పోలీస్ స్టేషన్లలో కంప్లైంట్లు ఇవ్వడం జరిగిందని మీడియా ముఖంగా తెలియజేస్తున్నారు. ఇందులో భాగంగా ఈరోజు Nalgonda two town police station మరియు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లలో అతనిపై కంప్లైంట్ చేయడం జరిగిందన్నారు. హైందవ శక్తి అంటే పోరాటం అంటే హైందవ శక్తి కావున స్త్రీలను గురించి ఇంత తప్పుగా మాట్లాడిన అతనును తిరిగి తన మాటలను వెనక్కి తీసుకుని హిందూ స్త్రీలందరికీ బహిరంగంగా క్షమాపణ చెప్పి తీరాలని హైందవ శక్తి డిమాండ్ చేస్తుందన్నారు. లేకుంటే పోలీసులు తగిన చర్యలు తీసుకునే వరకు హైందవ శక్తి పోరాటం చేస్తూనే ఉంటుందని తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో చెర్లపల్లి అశోక్, బజరంగ్ దళ్ నరసింహ, మాడిశెట్టి వెంకటయ్య గురుస్వామి, బల్లెం యాదగిరి గురుస్వామి, ఎలిజాల శంకర్, ఐతరాజు ప్రసాద్, లక్ష్మణ్, వీరమల్ల ప్రభాకర్, విశ్వనాథుల రాము, కొండ విజయ్, చింతకాయల రేఖ, కాశమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మన మహిళలు బొట్టు కానీ పూలు పెట్టుకుంటారు కదా సార్, వాళ్ళని వ్యభిచారులుగా బహిరంగంగా సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు సార్. అదొకటే కాదు, గతంలో
మల్లెపూలు అమ్ముకునే చర్చి ముందు పెట్టాడంట బండి. పాస్టర్ గారు లోపల మాట చెప్పాడు, ఇక్కడ కూడా కొనడు పోరా అని. ఇంకో చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ కొంటారులే కానీ ఇక్కడ కొనరు పో అంటే ఎందుకు కొనరు? ఎంతమంది ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టాడు. కోట మొదలయ్యే దగ్గర నుంచి కోట వైపు అందరూ వెళ్ళిపోయినా ఆడే కూర్చున్నాడు ఒక్కడు వల్ల. అందరి పైన పాస్టర్ గారు కూడా పోతారు.
చిలకలూరుపేటలో నిర్వహిస్తున్న పాస్టర్ నిర్వహిస్తున్నటువంటి షాలెం రాజు గారు మా హిందూ స్త్రీలపై, మేము గౌరవించే హిందూ స్త్రీలపై బొట్టు పెట్టుకున్న వారిని, మల్లెపూలు పెట్టుకున్న వారిని బేషలిగా మైక్ ముందు మాట్లాడడం, అసభ్యకరంగా మాట్లాడడం జరిగింది. వారిపై మన నల్గొండ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో వారిపై ఫిర్యాదు చేయడం జరిగింది. ఎవడైతే పాస్టర్ గారు మైకు దొరికింది అని మా హిందువులపై అసభ్యంగా ప్రవర్తిస్తే కనుక మిమ్మల్ని నడి రోడ్డుపై బట్టలు కూడా బీకి చెప్పులతో కొడతామని చెప్తున్నాము. హిందువులు అంటే చులకనగా ఉంటారని ఎవరు అనుకోకండి. ఒక్కసారి మేమందరం ఇంట్లో ఉన్న పిల్లలైనా సరే ఎవరైనా సరే ఛత్రపతి శివాజీ లాగా దుర్గా దుర్గా మాతలా ఒక్కసారి కన్ను తెరిచారంటే కొడుకులు ఎవ్వడు కూడా బతకడని ఈ విధంగా హెచ్చరిస్తున్నాం. జై హింద్, జై భారత్, జై సనాతన.
జై శ్రీరామ్. నా పేరు యాదగిరి గౌడ్, హైందవ శక్తి నల్గొండ జిల్లా అధ్యక్షుడిని. గడిచిన రెండు మూడు రోజులలో చిలకలూరిపేట తండ్రి సన్నిధి మెజిస్ట్రేట్ అనే పేరుతో అక్రమ చర్చి నడుపుతున్న శాలం రాజు మన హిందూ స్త్రీలు, ముత్తైదువులు, సువాసనల గురించి, పూలు పెట్టుకునే ఆచారం గురించి అతి నీచంగా మాట్లాడిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అది అందరికీ తెలిసిన విషయమే. దీని సందర్భంగా మన హిందూ స్త్రీలని నీచంగా మాట్లాడిన ఈ ఎవరైతే శాలం రాజు ఉన్నాడో అతనిని అరెస్ట్ చేయించాలి, అతనిపై ఎఫ్ఐఆర్ చేయించాలనే ఉద్దేశంతో మన హైందవ శక్తి వ్యవస్థాపకులు అధ్యక్షులు షిడింబి ప్రసాద్ గారు తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ప్రతి జిల్లాలో కూడా మన హైందవ శక్తి జిల్లా అధ్యక్షులతో కంప్లైంట్ ఇప్పించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు నల్గొండ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో శాలం రాజుపై కంప్లైంట్ ఇచ్చాము. ముఖ్యంగా ఈ శాలం రాజు అనే ఫాదర్ ఫాస్టర్ ఎవరైతే ఉన్నారో అతను మాట్లాడిన మాటల్ని వెనక్కి తీసుకొని హిందూ స్త్రీలందరికీ కూడా బహిరంగంగా సోషల్ మీడియా పరంగా క్షమాపణ చెప్పాలి. లేకపోతే అతనిపై చట్టరీత్యా పోలీసు వారు చర్య తీసుకునే వరకు కూడా మా హైందవ శక్తి పోరాటం చేస్తూనే ఉందని తెలియజేస్తున్నాము. హైందవ శక్తి అంటే పోరాటం, పోరాటం అంటే హైందవ శక్తి. ముఖ్యంగా ఎవరైతే రాజున్నాడో ఇట్లాంటి మాటలు మాట్లాడడం మానుకోవాలి రాదని మా హైందవ శక్తి నుంచి హెచ్చరిస్తున్నాము.
హైందవ శక్తి రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు ఈరోజు నల్గొండ జిల్లా అధ్యక్షుడు సురకారపు యాదగిరిగౌడ ఆధ్వర్యంలో మరి నల్గొండ టూ టౌన్ పరిధిలోని పాస్టర్ శాలం రాజుపై మరి మన హిందూ మహిళల గురించి అసభ్యంగా మాట్లాడిన విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న సందర్భంగా హైందవ శక్తి మన జిల్లా కమిటీ దీనిని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు నల్గొండ పట్టణంలో ఉన్నటువంటి వన్ టౌన్ టూ టౌన్ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో మరి శాలం రాజుపై ఫిర్యాదు చేయడానికి మీ రోజు మన హిందూ సంఘాలు, మన హిందూ బంధువులందరూ కూడా కలిసి ఇక్కడికి వచ్చేయడం జరిగింది. మరి శాలం రాజు అనే యువకుడు, మరి పాస్టరు, మరి మా యొక్క హిందూ మహిళల గురించి పూలు పెట్టుకున్న వారు పవిత్రులు, పూలు పెట్టుకున్న వారు అపవిత్రులు అనే విధంగా మరి మా యొక్క హిందూ మహిళల గురించి అసభ్యంగా మాట్లాడిన విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ యొక్క విషయాన్ని అతను వెంబటే వెనక్కి తీసుకొని మా యొక్క హిందూ మహిళలకు, హిందువులకు కూడా క్షమాపణ, బహిరంగ క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని కోరుకుంటూ, మరి చెప్పని ఎడల మరి వారిపై మరి పోలీస్ శాఖ వారు తగిన చర్య తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా మరి పాస్టర్ గారికి మేము ఒకటే ఈ విధంగా ఒక సవాల్ విసురుతా ఉన్నాము. మైకు దొరికింది కదా అని చెప్పేసి నోటికోట్లు నోటికోట్లు మాట్లాడితే ఖబర్దార్ శాలం రాజు గారు, మీకు తగిన గుణపాఠం నేర్పినంత వరకు కూడా హిందూ బంధువులందరూ కూడా ఏకమై మీ యొక్క చర్చిని మిమ్మల్ని కూడా మీ పై కూడా తగు జరగబోయేటువంటి దాడులకు కూడా ఎవరు కూడా మీకు ఇది కాదని కూడా ఈ సందర్భంగా, ఈ మీడియా సందర్భంగా మీకు తెలియజేస్తూ, మా యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి హిందూ బంధువులకు, హిందూ కుల సంఘాలకు, హిందూ మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.